స్థానికేతరుల భూములను రద్దు చేయాలి. సీపీఎం కడప జిల్లా కాశీనాయన మండలంలోని సావిశెట్టిపల్లి గ్రామంలోని నిర్వహించిన రెవెన్యూ సదస్సులో బుధవారం వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి అన్వేష్, సీపీఎం మండల కార్యదర్శి ఎంబడి పోలయ్య ఆధ్వర్యంలో ఇతర రాష్ట్రాలకు చెందిన వ్యక్తులు వందల ఎకరాల ప్రభుత్వ పట్టా భూములను నకిలీ పత్రాలతో ఆక్రమించారని, వారిపై చర్యలు తీసుకుని ఆ భూములను రద్దు చేయాలని తహసీల్దార్ వెంకట సుబ్బయ్యకు వినతి పత్రం అందించారు. గతంలో వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్కు కబ్జా జరిగిన వివరాలను అందించామని, మండల స్థాయి అధికారులకు విచారణ చేసి సమస్యలను పరిష్కరించాలని ఆదేశించినప్పటికీ మండల స్థాయి అధికారులు మాత్రం నీరుగారుస్తూ వస్తున్నారని వారు ఆరోపించారు. పేద, బడుగు, బలహీన వర్గాలకు చెందిన వారు సాగు చేస్తున్న భూములను అక్రమంగా ఆన్లైన్లో నమోదు చేశారని, వాటికి తొలగించి సాగు చేస్తున్న వారి పేర్లపై నమోదు చేయాలని వారు డిమాండ్ చేశారు. వెంటనే చర్యలు చేపట్టకపోతే జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని వారు హెచ్చరించారు.
సార్, ఏంది సార్?
టీమ్ వెరిఫికేషన్ జరుగుతుంది.
ఏ ఇప్పుడు సాగుశెట్టిపల్లికి ఎవరు వచ్చినారు?
లేదు, మీరు మీరు ఇవ్వండి, సపరేట్గా ఇవ్వండి అంటే నేను ఇస్తా.
సపే ఎఫ్ సార్ ఎవరు? ఎంఆర్ఓ ఎవరు? సర్పంచ్ గారు మీకు తెలుసా?
నేను ఇచ్చి నేను చేస్తా.
నీకేమన్నా ఎంఆర్ఓ పలానా ఎంఆర్ఓ వచ్చినాడని అయిపోయినా తెలుసా? మరి పోనీలయ్యా, ఏ ఎంఆర్ఓ ఎవరు? ఇప్పుడు ముగ్గురు మూడు ఇటుకలపాడుకు ఒకరు, సావుశెట్టిపల్లికి ఒకరు, అక్కెంగులకు ఒకరు అన్నారు.
అవసరం అక్కింగలకు ఒకరు,
ఏ ఎంఆర్ఓ సావుశెట్టిపల్లికి వచ్చినాడు మాకు? మన ఏమన్నా ఇంకా అక్కెంగుల్లో ఎవరు అన్నారు?
అక్కింగలకి ఎవరు వచ్చారు?
ఏ గ్రామంలో సర్పంచ్ తెలియకపోయి విఆర్ఓ మాకు పిటిషన్ పెట్టిన వాళ్ళకు మాకు కూడా తెలపాలి కదా, మేము రావాలి కదా ఆ భూముల మీదకి.
మళ్ళీ నీ పరిధిలోనే చేసేయండి.
ఏమన్నా ఎవరు రాలే సార్ అను, ఎవరు రాలేదు విచారణ, ఎవరు రాలేదు.
ఎవరు రాలేదు కదా, ఎవరు పట్టించుకోలేదు కాబట్టి నీ పరిధిలోనే చేసేయి. తాగల అయిపోతాగాడు నన్ను తాగినాడు, మీరు తాగండి.